హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనం కూడా ఆదా చేసుకుంటారండి వీడియోలోని టిప్స్ అన్నీ మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి వీడియోలోనే టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదామంటే ఫస్ట్ టిప్ అండి పూజ కోసం ఇలా తమలపాకులు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇవి పూజ కోసమే కాదండి మన హెల్త్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి ఇలా రెండు తమలపాకులు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి తర్వాత దాని మీద ఇలా మనకి తేనె ఉంటుంది కదండి ఆ తేనె తీసుకుని ఒక స్పూన్ వరకు ఇలా తేనెను కూడా ఆకుల మీద అప్లై చేసుకోవాలి తర్వాత ఒక నాలుగు మిరియాలు తీసుకుని ఆకుల మీద వేసుకోవాలి తర్వాత ఇలా ఒక వెల్లుల్లిని తీసుకుని పొట్టంతా కూడా వలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి తర్వాత అల్లం ముక్క చిన్న తీసుకుని దాని పైపట్ట అంతా కూడా వలిచేయాలండి పొట్టు పూర్తిగా వలిచిన తర్వాత ఇలా మనం పిల్లలకి ఇలా చిన్నగా తురిమేది ఉంటుంది కదా అలా తురుముకోవాలండి అలా అన్నీ అలా మొక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకి నమ్మిలేటప్పుడు పంటి కిందకు తగులుతుంది కాబట్టి ఇలా తురిమి వేసుకోవాలండి తర్వాత ఇది ఒక చిన్న లాగా ఇలా కిళ్ళిలాగా చుట్టుకుని దీన్ని కనుక పర పొరగడుపునేది తీసుకుంటే ఎక్కువగా మనకి ఎవరైతే దగ్గు జలుబు ఇంకా కఫము తర్వాత గొంతు నొప్పి ఇలాంటి వాటితో బాధపడుతున్నారో వాళ్ళు కనుక ఇలా తీసుకున్నారనుకోండి తగ్గు జలుపు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి అంతేకా అంతక మనకి తమలపాకు అనేది గొంతులో ఉన్నటువంటి కఫాన్ అనేది పూర్తిగా నయం చేస్తుందండి టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే పిండి కానీ దోశల పిండి కానీ ఒక మూడు నాలుగు రోజుల వరకు రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా పిండి అనేది మొదటి ఒకటి రెండు రోజుల వరకు పులియకుండా చాలా బాగా ఉంటుందండి తర్వాత రెండు రోజులు ఆగిన తర్వాత పిండి అనేది టేస్ట్ మారుతుంది కదా అలా మారకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి ఒక తమలపాకం తీసుకుని ఆ పిండిలో కనుక మనము డిప్ చేసి ఉంచామనుకోండి పిండి అనేది వారం రోజుల వరకు పులియకుండా ఉంటుందండి టిప్ కూడా అందరికి యూజ్ అవుతుందండి తర్వాత టిప్ ఏంటంటే మనము కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి కొబ్బరి అంతా వాడుకున్న తర్వాత పైన ఉన్నటువంటి కొబ్బరి పింకులన్నీ వేస్ట్ అని పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఇలా ఖాళీ అయిపోయిన రెండు కొబ్బరి చెప్పలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి మన ఇంట్లో ఇలా వాడినటువంటి ఏదైనా ఒక జల్లి గరిట కానీ లేదంటే ఏదైనా ఇలా చిల్లులు గట్టి కానీ తీసుకుని ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలండి ఇలా స్టవ్ వెలిగించిన తర్వాత దాని మీద ఈ కొబ్బరి చిప్పల పింకులన్నీ కూడా వేసుకోవాలి ఇవన్నీ ఇలా మండిన తర్వాత మనకి ఇలాగా బొగ్గుల్లాగా తయారవుతాయండి ఇప్పుడు మనము జాగ్రత్తగా మనం ఎందులో అయితే ఇలా మనం దూపం వేయాలనుకున్నటువంటి ప్రమితిలోకి ఇవన్నీ నిప్పులన్నీ వేసుకోవాలండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలా సాంబ్రాణిని వేసుకున్నట్లయితే ఇలా సాంబ్రాణి పొగ అనేది ఇల్లంతా చూపించవచ్చండి మనకి ముఖ్యంగా బొగ్గులు అనేవి అందుబాటులో లేనప్పుడు ఇలా కొబ్బరి చెప్పులతో ఇంట్లోనే ఈజీగా బొగ్గులు అనేవి తయారు చేసుకోవచ్చు అండి ముఖ్యంగా మనకి అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా అనేవి అందుబాటులో ఉండవు కదండి అలాంటప్పుడు ఇలా సింపుల్ వేలో మనం కొబ్బరి చెప్పులతో బొగ్గులు తయారు చేసుకుని మనము ఇల్లంతా దూపం వేసుకోవచ్చు ముఖ్యంగా శుక్రవారం మంగళవారం అప్పుడు మనం ఎక్కువగా దూపం అనేది వేసుకుంటాం కదా ఇలా దూపం వేయాలనుకున్నప్పుడు మనకు బొగ్గులు అవసరం పడతాయని మనం ఎక్కువగా దూపం వేయం కదండి అలాంటప్పుడు ఇలా సింపుల్ వేలో బొగ్గులు అనేవి తయారు చేసుకొని మనం ఇంట్లోనే ఈజీగా ధూపం వేసుకోవచ్చండి ఈ టిప్ కూడా చాలా వరకు యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి బౌల్ తీసుకుని అందులో వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ కానీ కానీ లేదంటే ఇలా సర్ఫ్ కానీ ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోవాలంటే మనము బట్టలు అయితే వేస్తామో దాన్ని బట్టి ఇలా మనము క్వాంటిటీని తీసుకోవాలండి తర్వాత అందులో ఒక ఈనా పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా ఆ ప్యాకెట్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంటసాడ ఉంటుంది కదండి ఆ వంట వంటసాడాన్ని కూడా ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి ఇదంతా వేసుకున్న తర్వాత ఇదంతా స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్లో పౌడర్ వేసే ప్లేస్ ఉంటుంది కదండి ఆ ప్లేస్లో ఇలా మొత్తం అంతా కూడా ఈ బౌల్లో ఉన్నదంతా కూడా ఇలా వేసుకోవాలండి ఇలా వేసుకున్న తర్వాత ఇలా మనము బట్టలు ఉతకడానికి మిషన్ ఆన్ చేసి ఉతుకుతాం కదా అలాగే మిషన్ ఆన్ చేసి అందులో వాటర్ పట్టి బట్టలు వాష్ చేసుకోవాలి తర్వాత మనకి ఒక వాష్ అయిన తర్వాత ఇలా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండీ ఆ బియ్యం కడిగిన నీళ్లను ఇలాగా మన వాషింగ్ మిషన్లో ఒక వాష్ అయిన తర్వాత వాటర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత రెండవ వాష్లో ఆ వాటర్ వేసుకోవాలండి లేదంటే రాత్రిపూట బియ్యం నానబెట్టి మార్నింగ్ మిక్సీ వేసుకునే ఆ మిక్సీ వేసుకున్నటువంటి బియ్య పిండిలో నీళ్లు కలుపుకొని ఆ నీళ్లు కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోసుకోవచ్చండి ఇక్కడ ఇలా ఈ వాటర్ని కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోస్తున్నాను చూడండి దీనివల్ల మనకి బట్టలకనేవి మనకి గంజి పెట్టినట్టుగా వస్తాయండి తర్వాత బయట మళ్ళీ విడిగా గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి తర్వాత మళ్ళీ ఎప్పట్లానే మనము వాష్ వాటిని వాషింగ్ మిషన్లో వాష్ చేయాలంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత తెల్ల బట్టలు అనేవి ఇలా తలతలాడుతూ తెల్లగా మెరుస్తూ వస్తాయండి బట్టలు డ్రై క్లీనింగ్ చేసేవాళ్ళు కూడా ఇదే టిఫిన్ ఫాలో అవుతారండి ఈ టిఫిన్ ఫాలో అవ్వటం వల్ల తెల్ల బట్టలు కూడా వేరే బట్టలతో వేసి ఉతికినా కూడా బట్టలన్నీ కూడా ఎలాంటి మురికి లేకుండా ఇలా తెల్లగా తలతలు ఆడుతూ వస్తాయండి ముఖ్యంగా ఇందులో వేసిన ఈనో పౌడర్ అనేది బట్ల మీద ఉన్నటువంటి మురికి ఇంకా జిడ్డు ఇంకా ఏమైనా మచ్చలు లాంటివి చిన్న చిన్న పసుపు మరకలు అలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి ముఖ్యంగా తెల్ల బట్టలు ఉంటాయి టీ టీషర్ట్లు కానీ లేదంటే షర్ట్లు కానీ లేదంటే పిల్లల స్కూల్ యూనిఫామ్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇలా సింపుల్ వేలో కనుక మనం ఉతికామనుకోండి బట్టలు అనేవి కష్టపడకుండా మనము చేత్తో రుద్దకుండా ఈజీగా మనము ఇలా సింపుల్ పద్ధతిలో తెల్లగా బట్టలన్నీ కూడా మెరిపించవచ్చు అండి బయట ఎక్కువగా కష్టపడి బట్టలు ఉతకకుండా ఇలా సింపుల్గా ఈజీగా మనము తెల్ల బట్టలు కూడా వాషింగ్ మిషన్లోనే మనకి ఎలాంటి మరకలు లేకుండా తర్వాత తెల్లగా తలతలాడుతూ మెరిసేలాగా వాష్ చేసుకోవచ్చండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పచ్చిమిరపకాయలు అనేవి ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా కేజీ కానీ అర కేజీ కానీ ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము అలాంటప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి ముందుగా పచ్చిమిరపకాయలు అన్నిటినీ కూడా ఇలాగా కొద్దిగా ఉప్పు పసుపు వేసినటువంటి నీళ్ళల్లో వేసుకునేలాగా మొత్తం అన్నీ కూడా శుభ్రంగా కడిగి తర్వాత ఇలా ఒక నాప్కిన్ మీద కానీ లేదంటే కాటన్ క్లాత్ మీద కానీ ఇలా వేసి మొత్తం అంతా తడంతా పోయేదాకా ఇలా నీట్గా తుడుచుకోవాలండి తర్వాత వాటికి ఉన్నటువంటి తొడిమలన్నీ కూడా ఇలా తీసుకోవాలి కడగడానికి ముందుగా మనము తొడిమలు కనుక తీసామనుకోండి ఆ తొడిమల ఉన్నటువంటి ప్లేస్లో నుంచి మనకి పచ్చిమిర్చిలోకి వాటర్ అనేది వెళ్ళిపోయి పచ్చిమిర్చి చాలా త్వరగా కుళ్ళిపోతాయండి అలా కాకుండా ఇలా మొత్తం అంతా నీట్గా కడిగిన తర్వాత ఇలా తొడిమలు తీసామనుకోండి మనకి పచ్చిమిరపకాయలు పాడైపోవటం అనేది జరగదండి ఇలా అన్నిటికీ కూడా తొడిమలు తీసుకున్న తర్వాత మనము ఆయిల్ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసి మనకి ఆయిల్ ఉన్నటువంటి కంటైనర్లో పోసుకుంటాం కదా తర్వాత ఆయిల్ ప్యాకెట్ని పారేయకుండా ఇలా తుడిమలు తీసినటువంటి పచ్చిమిర్చి అన్నీ కూడా మనం ఇలాగా ఈ కవర్లో వేసామనుకోండి అందులో ఉండేటటువంటి ఆయిల్ అంతా కూడా మనకి పచ్చిమిర్చికి పట్టుకుంటుందండి ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా తుడిమలు తీసేసి మనం ఇలా కవర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పచ్చిమిర్చి అనేది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి ముఖ్యంగా అందులో ఉండేటటువంటి ఆయిల్ ఉంటుంది కదండి అందులో ఆయిల్ మనకి పచ్చిమిర్చికి పట్టుకోవటం వల్ల పచ్చిమిర్చి త్వరగా పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలబ ఉంటాయండి ఇదిగోండి ఇలా వేసుకున్నాం కదా ఇప్పుడు దీనికి పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి ఇలా పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు అప్పుడు ఇలా ఒక నాలుగు మూడు ప్యాకెట్లు వేసి ఇలా పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా కూడా ఉంటుందండి ఇదిగోండి ఇందులో ఆయిల్ ఉండటం వల్ల పచ్చిమిర్చి అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయి టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి ఒక బౌల్ తీసుకోవాలండి దాంట్లో ఇలాగా ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి ఈ నీళ్లు కొద్దిగా వేడెక్కాలండి మరీ మరగాల్సిన అవసరం ఏమీ లేదు తర్వాత అందులో మనకి టాల్కం పౌడర్ ఉంటుంది కదా మనం రోజు ఏ టాల్కం పౌడర్ అయితే ఫేస్కి రాసుకుంటామో ఆ టాల్కం పౌడర్ ఇలా కొద్దిగా ఆ వాటర్లో వేసి మరగనివ్వాలండి ఇదంతా మరిగిన తర్వాత ఈ బౌల్ని ఇప్పుడు మనము స్టవ్ మీద నుంచి కిందకు దించుకోవాలి తర్వాత ఇది కొద్దిగా చల్లారినివ్వాలండి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇది చల్లారిన తర్వాత ఇలా మనం కనుక ఒక స్ప్రే బాటిల్లో కనుక పోసుకుని దీన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలో చూద్దామండి ఈ వాటర్తో మనము ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద పడినటువంటి జిడ్డు మరకలు ఇంకా నూనె మరకలు అలాంటివన్నీ ఈ వాటర్ని ఎలా స్ప్రే చేసి తర్వాత అద్దాన్ని ఎలా పొడిబట్టుతో కనుక తుడిచినట్లయితే మనకి దుమ్ము ధూళి అంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి అంతేకాకుండా ఇలాగా వుడెన్ ఫర్నిచర్ మీద కూడా ఇలా ఈ వాటర్ని స్ప్రే చేసి మనం కనుక తుడిచామనుకోండి మనకి ఫర్నిచర్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి అంతేకాకుండా షైనింగ్గా కూడా ఉంటుంది తర్వాత మనకి ఏ వాటర్తో మనము ఫ్రిడ్జ్ అనేది కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి మనము ఫ్రిడ్జ్ అనేది మాటిమాటికి డోర్ తీసి దాంట్లో ఉన్నటువంటి తీసుకుని వాడుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు వాటికి మన చేతికి ఉండేటటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ ఉంటుంది కదా అలాంటివన్నీ కూడా ఈ వాటర్తో మనం ఇలాగా స్ప్రే చేసి తర్వాత ఇలా పొడికి లాతతో కనుక తుడిచామనుకోండి మనకి దాని మీద ఉండేటటువంటి జిడ్డు మరకలు కానీ లేదంటే ఇలా డస్ట్ కానీ నీట్గా క్లీన్ అయిపోతుంది ఫ్రిడ్జ్ కూడా మనకి కొత్త దానిలాగా మెరుస్తుందండి అంతేకాకుండా డైనింగ్ టేబుల్ మీద కూడా ఇదే వాటర్తో మనం కనుక స్ప్రే చేసి డైనింగ్ టేబుల్ తుడిచామనుకోండి మనకి డైనింగ్ టేబుల్ అనేది మనకి అద్దంలో మెరుస్తుంది అండి ఇలా డైనింగ్ టేబుల్ ను కూడా ఇదే వాటర్ తో మనము ఇలా స్ప్రే చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి వాటి మీద ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా గా క్లీన్ క్లీన్ అయిపోతుందండి మనకి ఎక్కడా కూడా మట్టి అనేది దుమ్మ అనేది కనపడకుండా కూడా ఉంటుంది తర్వాత ఇలాగ మనకి సెంటర్ టేబుల్ మీద కూడా హాల్లో పెట్టిన సెంటర్ టేబుల్ ఎక్కువగా డస్ట్ అనేది పడిపోతూ ఉంటుంది కదా ఇక్కడ చూడండి డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది కదండి తర్వాత దాని మీద నేను ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసి ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఇలా మనము ఒక పొడి క్లాత్తో కనుక ఆ వాటర్ని తుడిచినట్లయితే దాని మీద ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా ఈ క్లాత్కి వచ్చేస్తుందండి మనకి సన్నగా ఉండేటటువంటి డస్ట్ అనేది మనకి ఈ ఫర్నిచర్ మీద ఎక్కువగా పడుతుంది కదా ఈ డస్ట్ అనేది ఇలా నీట్గా క్లీన్గా మనము ఈ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు అండి తర్వాత మనకి స్టవ్ మీద కూడా ఎక్కువగా జిడ్డు ఉన్నప్పుడు కూడా ఇదే వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి స్టవ్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి తర్వాత మనము ఇదే వాటర్తో ఇలా మిక్సీల మీద కూడా స్ప్రే చేసుకొని మిక్సీని కూడా నీట్గా తుడుచుకోవచ్చు అండి తర్వాత ఇక్కడ మిక్సీ మీద కొద్దిగా వాటర్ స్ప్రే చేసి ఇక్కడ మిక్సీని తుడుస్తున్నాను చూడండి మిక్సీ అనేది చాలా నీట్గా క్లీన్గా ఈ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు అండి ఇదే వాటర్తో మనము దానికి ఉండేటటువంటి వైర్ ఉంటుంది కదా మిక్సీ వైర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి ఈ వాటర్ మనము కిచెన్లో అక్కడక్కడ కనుక స్ప్రే చేసుకున్నాం అనుకోండి ముఖ్యంగా స్టవ్ గట్టి మీద అలాంటి ప్లేసుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి కిచెన్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి ఈ వాటర్ మనము ఇంట్లో కూడా అంటే హాల్లోనూ ఇంకా రూమ్ లో కూడా ఇలాంటి ప్లేసుల్లో మనము కొద్ది కొద్దిగా వాటర్ను కనుక స్ప్రే చేసామనుకోండి ముఖ్యంగా మనకి ఎక్కువగా కర్టెన్స్ మీద కూడా ఈ వాటర్ని ఇలా స్ప్రే చేస్తే మనకి ఇల్లంత కూడా మంచి సువాసన అనేది వస్తుందండి ఇంతేనండి వాళ్ళ వీడియోలోనే టిప్స్ ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి మరిన్ని టిప్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి థ్యాంక్ యూ ఫర్ వాచ్